కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి దొంతమూరు వెల్దుర్తి గ్రామ ప్రజలు రైతులు గోడు వినండి మహాప్రభు అంటూ ప్రజలు నిరాహార దీక్ష చేపట్టారు. గత పన్నెండు సంవత్సరాల నుండి బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో సుమారుగా పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పండించిన ధాన్యం వేరే గ్రామానికి తీసుకువెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ తమ గోడు మీడియాకు విలపించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బ్రిడ్జి మరమ్మతులు పూర్తి చేయండి, గతంలో ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా న్యాయం జరగలేదని, మీ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామంటూ రైతులు వేడుకున్నారు.
ప్రాంతమైన మా పీదొంతమూరు గ్రామం గత పన్నెండు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బంది సమస్యపై ఒక ఇది ఒక ఉత్కంఠ కోరికండి. గత ప్రభుత్వం రెండు వేల పదమూడులో ప్రజారాజ్యం అధికారంలో ఉండగా ప్రజలు ఈ సమస్య ఉంది అనగానే మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రిడ్జి కట్టడం జరిగిందండి. ఇది ఎలా ఉందంటే పాత్ర నిండా భోజనం పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయిందండి. చక్కగా వండి పెట్టారు, కూరలు అన్నీ వండి పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయినట్టు ఉందండి. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఏ విధంగా ఉందంటే నీ ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా తిప్పి చూపించినట్టు ఆ విధంగా ఉందండి. ఇక్కడ రైతులు పండిస్తున్నటువంటి పంటలు గొల్లపురంలోని గ్రామం రైస్ మిల్లుకు పంపించాలండి. దారి లేక ఇంచుమించు పదిహేను కిలోమీటర్లు అండి. ఈ రోడ్డు మార్గం వేసి ఉంటే రెండు కిలోమీటర్లు మన గొల్లపురం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకున్నటువంటి వ్యాపారస్తులు ఈ బ్రిడ్జి లేక ఈ శుద్ధగడ్డ వాగండి దిగుతున్నారు, జారిపోతున్నారు. ఈ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతో మంది పడిపోయారు, కాళ్ళు ఇరిగిపోయాయి, చేతులు ఇరిగిపోయండి, తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే రైతులు కూడా అవతలకు వెళ్ళాలన్నా అవతల నుంచి యువతలకు రావాలన్నా మరి పిండి బత్తాలని సుమారుగా యాభై కేజీలు బరువు ఉంటుంది. ఆ బరువును మించుకున్న వాటర్లోంచి వెళ్ళడం వల్ల జారిపడడం, ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నారండి. ఈ సమస్యలపై
ఇప్పుడు వరకు కూడా చాలా మంది వచ్చారు సార్ చూడటానికి, కానీ పరిమిత చేయడానికి వరకు పరిమితం అవ్వలేదండి. ఈ బ్రిడ్జికి ఎన్ని రోజుల నుంచి ఎన్ని సమస్యలు పడుతున్నారు, నాయకులు వస్తూ ఉంటున్నారు పోతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మా దృష్టికి మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నామండి. ఇది ఎంతో అవుతే కనుక ఆయనకి పాదాభివందనాలు చేస్తామండి. కానీ ఈ దృష్టి చరిత్రలో నిలిచిపోయేది ఈ ఒక బ్రిడ్జి చేసి ఉంటే మా ఊరు దొంతమూరు పేరు చెప్తే ఇంకా పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉండిపోతామండి. కానీ ఇది ఎవరు కూడా చేయడానికి ముందుకు రాలేదండి. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ చేసి ఉంటే కనుక ఇది ఆయనకు రుణపడి మా ఊరు ప్రజలు, ఈ చుట్టుపక్కల పది గ్రామాల ప్రజలు ఆయనకు రుణపడి ఉంటారండి. ఎప్పటికీ కూడా ఆయన్ని చరిత్రలో నిలిచిపోక నిలిచిపోయే విధంగా కాకుండా ఆయన ఇప్పుడు మా దేవుడి కింద భావిస్తామండి. ఈ బ్రిడ్జి కానీ చేసి పెడితే చాలా.
సుమారు పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరిగి ఆగిపోయింది. దీనివల్ల ఒక ఇంచుమించుగా సుమారు ఐదారు ఊళ్ళకి కనెక్టింగ్ లేకుండా పోయిందండి. ఈ బ్రిడ్జి పూర్తవుతే కనుక ఈ ఐదారు ఊళ్ళు ప్రజలు కూడా సుఖంగా బస్సు కూడా తిరిగేదండి రూట్లో.
ఇప్పుడు అన్నీ ఆగిపోయినాయండి. రైతులకే కాదు, ఈ నాలుగైదు ఊళ్ళు ప్రజలకే కాదు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి, ఎంతోమంది నాయకులు వస్తున్నారు, కానీ దీన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. కానీ మాకు నమ్మకం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారైన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఈ ఊరు ప్రజల తరపున, చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు ప్రజల తరపున కూడా ఎంతో నమ్మకం మాకు ఉందండి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మీ మీడియా ద్వారా ఈ ఇష్యూని తీసుకుని వెళ్ళి ఈ ఐదారు ఊళ్ళు ప్రజలకి ఆ ఆశలు కలల్ని నెరవేరుస్తారు పవన్ కళ్యాణ్ గారు అవుతుందని మేము.
పిఠాపురం నియోజకవర్గం పి దొంతమూరు గ్రామం, అలా దొంతం జగ్గంపేట, తాడిపెత్తి, ఇలా వెందిత్తు ప్రజలు వెళ్ళడానికి దారి లేదండి. ఈ బ్రిడ్జి గత పదిహేను సంవత్సరాల కిందట పోసి ఉండొచ్చారు. దీన్ని మరమ్మతులు చే బ్రిడ్జి పోసారు కానీ దీన్ని మరమ్మతులు చేయకుండా ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారో ఏం జరుగుతుందో కారణం మాకు ప్రజలకు తెలియదండి. అలా ప్రభుత్వాలన్నీ అలా ముందు తెలుగుదేశం ప్రభుత్వం చేసి వచ్చింది, తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అతను నెగ్గించాం. ఈ బ్రిడ్జి పూర్తి చేస్తారని మీ అందరూ ఆశతో ఇక్కడ నిరాధ్యక్ష పెట్టాం. మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించి దీన్ని పూర్తి చేస్తారని మీ ఎంతో ఎదురు చూస్తాం. మీరందరూ విలేకరు వస్తారో, ఎంఆర్ఓ గారు వస్తారో, అయితే కలెక్టర్ గారు వస్తారో, లేకపోతే మీరు ఎవరన్నా పంపిస్తారో మాకు భరోసా ఇస్తేనే కానీ మీ ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు.
ఇటు పక్క ఇటు పక్క ర్యాంప్ నిమిత్తం కానీ పూర్తి చేస్తారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని ఇక్కడ కూర్చుని ఉన్నామండి. ఆయన తీసుకెళ్ళిన మరుక్షణమే బ్రిడ్జి పనులు పూర్తవుతాయని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నామండి మేము.